ముగిసిన సర్పంచుల పదవీకాలం, కేటీఆర్ కీలక వ్యాఖ్యలు. తెలంగాణలో నేటితో సర్పంచుల పదవీకాలం ముగియనుంది. ఈ నేపథ్యంలో గ్రామ పంచాయతీలో స్పెషల్ ఆఫీసర్ల పాలన కొనసాగుతుంది. ఈ మేరకు స్పెషల్ ఆఫీసర్లను నియమిస్తూ ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇదిలా ఉండగా సర్పంచుల పదవీకాలంలో ముగిసిన నేపథ్యంలో మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. కేటీఆర్ ట్విట్టర్ వేదికగా సర్పంచ్ పదవికి మాత్రమే వివరణ, ప్రజాసేవకు కాదు. ఐదేళ్ల కాలం తెలంగాణ ప్రజానీకానికి ఇదోధికంగా సేవ చేసిన గ్రామ సర్పంచ్లు పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా వారికి కృతజ్ఞతా వందనాలు. కేటీఆర్ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ గ్రామాల్లో నర్సరీలు, పల్లె ప్రగతి, ప్రకృతి వనాలు, వైకుంఠ రామాలు, ధామాలు నెలకొల్పడంలో దేశానికి ఆదర్శంగా నిలిచిన కృషితో మీ పాత్ర ఎనలేనిది. మీరు మరింతకాలం ప్రజాసేవలో ఉండాలని ఆశిస్తున్నాం అంటూ కామెంట్స్ అయితే చేశారు. సర్పంచ్ పదవికి మాత్రమే వివరణ, ప్రజా అంటే సేవకు కాదని చెప్పేసి అన్నారన్నమాట. అయితే ఐదేళ్ల కాలం తెలంగాణ ప్రజానీకానికి ఈ విధంగా అయితే సేవలు అయితే చేశారని చెప్పేసి నేనైతే కొనియాడడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.